ఇట్- ఇట్లా తీసి వీడియో రన్ అవుతుంది, మధ్య మధ్యలో ఫొటోస్ కూడా తీయండి. ఒక టూ త్రీ. ఇది జస్ట్ ఇది ప్రెస్ చేస్తే.
ఆ. ఆ? ఆ, ముందు మొత్తం తీసేసుకొని ప్రకటన టైం అయిపోయిందట. సిరి వ్యవస్థలేవా? కొన్ని కొన్ని పోయండి. కొన్ని కొన్ని పోయండి, ఎందుకంటే చాలా మంది ఉన్నారు.
ఇది ఏమనుకోవద్దు, నేను ఇలా చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఫుడ్కి ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు ఆరుగురు కలుస్తున్నారు. ప్రతి నెల నల్లకుంట టీము, రామంతపూర్ టీం కలిసి పోస్తామని నిర్ణయం జరిగింది. కాబట్టి మంచిగా వచ్చిన వాళ్ళందరికీ మంచిగా భోజనం పెట్టాలని అందరికీ ఆకాంక్ష. ఓకేనా? ఎవరైనా గ్రూప్లో పెడితే దాన్ని పాటించండి, తమ్ము పెట్టండి. ఇప్పుడు మాకు థమ్స్ రాక మేము తక్కువ ఆర్డర్ ఇచ్చాం ఫుడ్. అందుకోసం అంటున్నా, ఇవాళ అమ్మవారి ప్రసాదము అందరికీ వస్తుంది, రాదని కాదు, అమ్మనే చూసుకుంటుంది అది. ఓకేనా? కానీ ఇదేంటంటే నెల నెల ఓడి బియ్యము మన మన ఇంటి ఓడి బియ్యం లాగా అనుకోండి. మనం మన అమ్మాయికి ఓడి బియ్యం ఎలా పోస్తే మనం ఎంతో సంతోషంగా పోస్తామో, నాకున్న తాపత్రయము మీ అందరికీ కూడా ఉండాలి.
ఏం కదలట్లేదు.
ఆ ఆ గ్రూపు ఈ గ్రూప్ కూడా కలిపిన రావడం కోసమే, మీ అందరి కోసమే కంఫర్ట్ జోన్లో ఉండాలని చెప్పేసి రెండు గ్రూపులు కలిపి పోస్తున్నాం. సరేనా? అందరూ ప్రతి నెల రావడానికి ట్రై చేయండి. మీరు కూడా నాలాగా సంకల్పం తీసుకోండి. అందరూ ముగ్గురు ముగ్గురు అంటే పన్నెండు నెలలు పదమూడు నెలల్లో మనకి క్లోజ్ అయిపోతుంది. కొన్నిసార్లు బయటకు కూడా వెళ్తాం మనము, అప్పుడు కూడా అందరూ రావడానికి ట్రై చేయండి. మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. మీరు అందరూ నాకు సహకరిస్తే నేను ఇంకా ఎక్కువ ముందుకెళ్ళి మీకు అన్ని చేసేది ఇంకా ఎక్కువ చేయాలని కోరిక వస్తుంది నాకు. ఓకేనా? క్లాప్స్ కొట్టండి కొంచెం.
అని నువ్వు అయిపోలే కదా అక్క, అయిపోయినాక కొడతావు.
మరి అది కూడా అడగాల్సి వస్తుంది, ఏం చేయాలి మరి?
ముందే కొడితే ఆపేస్తావు, ముందే కొడితే ఆపేస్తావు అని ఆగినాము.
నువ్వు ఇం- నువ్వు ఇంకేమైనా ఇంకా ఏమైనా చెప్తావేమో అని మేము క్లాప్స్ కొట్టట్లేదు.
అంటే ఎవరు ఏమనుకోకండి నా గురించి, అంతా మనం అందరం ఒకటే, అక్క చెల్లెళ్ళు.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు రామంతపూర్, ఇంకో నల్లకుంట గ్రూప్ ఏది? వాళ్ళు తెలియదు మాకు.
వస్తుంది సిరి ఫొటోస్ వచ్చేసరికి.
తనని ఎందుకు స్పెషల్గా ఇంట్రడ్యూస్ చేస్తున్నా అంటే, నా చిన్ననాటి ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ మరదలు. తను Miyapur నుంచి వచ్చింది.
Wow
మన కోసం జాయిన్ అయ్యి మీ ఫ్రెండ్స్ని పరిచయం చెయ్యి, నేను కూడా వస్తా అక్క, నీకేమైనా హెల్ప్ కావాలంటే చేస్తా అని చెప్పొచ్చింది. ప్రతి నెల కంటిన్యూస్గా వస్తుంది తను కూడా మియాపూర్ నుంచి.
wow, super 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 super.
తను ఫస్టే వచ్చింది, అందరికంటే ఫస్ట్.
అదే అందరికంటే ఫస్ట్ చిన్న పిల్లలు.
నేను తను కలిసే వచ్చాము.
వాళ్ళకి మెట్రో ఉంది కదా, అక్కడ డైరెక్ట్ ఎక్కి ఇక్కడ దిగిండ్రు అంతే.
తన పేరు వింధ్య. క్లాప్స్. ఇప్పుడే ఏం జరిగినా క్లాప్స్ కొట్టాలి. షీలా
లేట్ కమ్మర్.
దిల్సుఖ్నగర్. వీళ్ళు ముగ్గురు నల్లకుంట టీం.
మాకు మీరు తెలియదని అడిగితే పిలుచుకొస్తుంది. ఏమన్నా ఫోటో షూట్ దిగుతున్నారు.
వాళ్ళు ఆడ ఫోటోలు దిగుతారు. అట్లా కాదు, వీళ్ళంతా నాకు పిల్లర్స్ నల్లకుంట టీంలో.
మేం కాదా?
మన గ్రూప్ రామంతపూర్
మేము కాదా? అక్క.
మళ్ళీ ఫోటో అంటారు.
ఆంటీ, నేను తీస్తున్నా.
మంచిగా చెప్పినావు, నాకు అనరాలేదు. కరెక్ట్ చెప్పినావు.
ఈసారి డల్ డల్ ఉంటుంది.
మీరు రావాలి.
బయటికి పెట్టు, ఆ డబ్బా తీసి బయటకు పెట్టు.
అమ్మవారు అన్ని ఉండాలని నాన్న
అన్ని రెండు రోజులు వస్తుంది.
చూసుకొని బయటికి వెళ్ళిపోండి అందరూ.
బ్లౌజులు.
హాయ్ శోభా లక్ష్మీనారాయణ దంపతులకు పెళ్లి రోజు ముప్పై తొమ్మిదో పెళ్లి రోజు శుభాకాంక్షలు. హాయ్ శోభా లక్ష్మీనారాయణ గారి పెళ్లి రోజు శుభాకాంక్షలు. Wish you happy married life.
Thank you. Cover మధ్యలో ఉన్నాం, మధ్యలో ఉన్నాం.
Thank you, thank you so much.
నిలబడి వెళ్దాం.
ఎన్నో మరెన్నో జరుపుకోవాలని భగవంతుడితో కోరుకుంటున్నాను. ఇలాగే మీరందరూ కలిసి ఉండి చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ అన్ని పనులు అవ్వాలని దేవుడి దేవుడి సన్నిధిలో కోరుకుంటున్నాను.
ఆగండి, ఆగండి, ఆగండి.
ఓకేనా? Thank you. God bless you both of you.
Hi Shobha గారు, లక్ష్మీనారాయణ అన్నయ్యకి శోభా గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకొని మాతోటి ఇలానే ఎల్లప్పుడూ ఉంటూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా అమ్మవారి సన్నిధిలో చెప్తున్నాము. గాడ్ బ్లెస్ you శోభా గారు. Once again happy marriage day.
Happy marriage day Shobha గారు అండ్ లక్ష్మీ లక్ష్మీనారాయణ గారికి. ఇలాంటి పెళ్లి రోజులు ఎన్నో మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎల్లప్పుడూ అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, పిల్ల పాపలతో, సుఖ సంపాదనలతో తులతూగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ ముక్కోటి దేవతల ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. God bless you. Stay happy forever.
ఇది మా ఇది మా అందరి తరఫున గులాబీ పువ్వులాగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని
అవును, మీరందరూ ఫ్యామిలీతో చక్కగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you so much.
ఓకేనా? ఫోటో
పక్కకే ఉంటుంది ఫోటో.
తీసు.
డన్.
तेरी नजर ने क्या कर दिया, मुझसे ही मुझको जुदा कर दिया। तेरी नजर ने क्या कर दिया, मुझसे ही मुझको जुदा कर दिया। मैं रहता हूँ तेरे पास कहीं, अब मुझको मेरा एहसास नहीं। दिल कहता है कसम से कि थोड़ा थोड़ा प्यार हुआ तुमसे कि।
హేమ, మీరు రావాలి.
తీసుకుంటాను. తీసుకుంటాను. కింద పెట్టేసాను.
శ్రీమాత్రే నమః. ఓం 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 శ్రీమాత్రే.